కోపం పడండి కానీ పాపం చేయవద్దు అని దేవుడు చెప్తున్నాడు.
పాపము చేయొద్దు.
కోపం పడండి కానీ పాపం చేయొద్దు అని దేవుడు మనకి చెప్తున్నాడు. కోపం మనకి చాలా నష్టాలను తెస్తుంది. ఎలాగంటే చూడండి, ఆదికాండము ఆదికాండము నాలుగో అధ్యాయం ఐదవ వచనం.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కాబట్టి కయీనునకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి?
కాబట్టి కయీనునకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో నీకు కోపం ఎలా, ముఖము చిన్నబుచ్చుకున్న ఏమి, నిస్
నీ సత్క్రియ
నీవు సత్క్రియ చేసిన యెడల
నీవు సత్యం చేసిన యెడల తల ఎత్తుకున్నావా, సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును.
తల ఎత్తుకున్నావా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును పొంచియుండును.
ఇక్కడ ఆదికాండంలో దేవుడు కయీనుకు చెప్తున్నాడు.
కయీనుతో మాట్లాడు.
ఏమనంటే కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు,
లక్ష్య పెట్టలేదు అంటే ఏంటి? ఆయన అర్పణను ఇష్టపడలేదు, లక్ష్య పెట్టలేదు.
ఇష్టపడలేదు, ఇష్టపడలేదు.
కాబట్టి కయీను కయీనునకు మిక్కిలి కోపం వచ్చిందంట.
కోపం వచ్చింది.
మిక్కిలి కోపం అంటే చాలా కోపం వచ్చిందంట. దేవుడి ఎవరి మీద?
దేవుడు
దేవుడి మీద చాలా కోపం వచ్చిందంట. తర్వాత మిక్కిలి కోపం కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా,
చిన్నబుచ్చుకొనగా చిన్నబుచ్చుకొనగా
చిన్నబుచ్చుకొనగా అంటే
దిగాలు.
దిగాలుగా పెట్టుకున్నాడంట. మనం దేవుణ్ణి అడిగితే దేవుడు ఏదన్నా చేసేవాళ్ళ మన ముందు ఇప్పుడు నిలుచున్నాడు. కానీ కయీను తన అర్పణను దేవుడు ఒప్పుకోలేదు. కాబట్టి కయీనును కయీను చాలా కోపమడి దిగులుగా అలా కూర్చొని అలా పక్కన కూర్చొని ఉన్నాడు. తర్వాత యెహోవా కయీను యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకున్నాయేమి, నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకున్నవా?
యెహోవా కయీనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా?
చాలండి. యెహోవా కయీనుతో ఇలా చెప్పాడంట. మళ్ళీ యెహోవా కయీనుతో ఇలా చెప్పాడంట, ఏమని? నీకు కోపమేలా, నీకు కోపం ఎందుకు వచ్చింది అని దేవుడు కయీన్ కయీనుని అడిగాడంట. నీకు కోపం ఎందుకు వచ్చింది, నీ ముఖము చిన్నబుచ్చుకుని ఎందుకు చిన్నబుచ్చుకున్నావు అని దేవుడు అడిగాడంట.
చిన్నబుచ్చుకుని
నీవు సత్ సత్క్రియ చే చేసిన ఎడల తల ఎత్తుకున్నావా?
తల ఎత్తుకొనవా?
సత్క్రియ అంటే మంచి పనులు, సత్క్రియ చేసినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు కయీను తల ఎత్తుకున్నాడా అని అని దేవుడు అడుగుతున్నాడు.
దేవుని దేవునికి ఇష్టం. దేవుని
తల నువ్వు మంచి పనులు చేసినప్పుడు తల ఎత్తావా, తల ఎత్తుకున్నావా అని దేవుడు అడుగుతున్నాడు.
తల ఎత్తుకుంటావు.
సత్క్రియ చేయని యెడల
సత్క్రియ చేయని ఎడల నీ వాకిట పాపము పొంచియుండును.
నీ వాకిట పాపము పొంచి ఉండును. మంచి పనులు చేసే వారి దగ్గర ప్రతి ప్రతి ప- వాళ్ళ పక్కన ఎప్పుడూ పాపం ఉంటుందంట.
చేయని వారి యొద్ద, మంచి పనులు చేయని వారి దగ్గర
మంచి పనులు చేయవారి దగ్గర ఎప్పుడూ పాపం ఉంటుందంట.
పాపము.
దేవుడు వారిని ఇష్టపడ్డంట. పాపం చేసే వారందరూ నరకానికి వెళ్తారంట.
నెక్స్ట్ ఇంకో వాక్యం వెళ్ళిపో.
పాపము పొంచి ఉండును నీ ఎడల
నీ ఎడల దానికి వాంఛ కలుగును,
నీ ఎడల దానికి వాంచగలుగును, నీవు దానిని ఏలెను.
నీవు దానిని ఏలెదవు ఏలెదవు
నీవు దాన్ని ఏలెను అంటే దేవుడు దేన్ని కయీనును దేన్ని ఏలెను అంటే అంటున్నాడు?
పాపాన్ని ఏలుతాడు.
పాపాన్ని కయీను ఏలుతాడు అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఇలా కయీనులో ఉండకుండా మంచిగా దేవుని సన్నిధిలో ఉండి కోపం పడకుండా, కోపం ఇక్కడ ఈ మాటలు ఏమని సెలవిస్తున్నాయంటే కోపం హత్యకు కారణం అని సెలవిస్తుంది. కోపం హత్య చేస్తుంది అని ఇక్కడ మనకి తెలుస్తుంది.
అవును.
కాబట్టి మనం కూడా కోపం పడకుండా,
మంచి
కోపం పడచ్చు కానీ పాపం చేయకుండా ఉండేలాగా కోరుకుంటున్నాను. మరియు
ఇంకో చోట చూద్దాం.
లూ- లూకా సువార్త
ఇంకో
లూకా సువార్త పదిహేనవ పదిహేనవ అధ్యాయం
ఉమ్, ఉమ్, ఉమ్.
Page number.
Sixty eight.
లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. పదిహేను.
అయితే అయితే అతడు కోపపడి
అయితే అతడు కోపపడి
లోపలికి వెళ్ళనొల్లకపోయెను వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
లోపలికి వెళ్ళనొల్లకపోయెను. కనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. ఇరవై ఎనిమిదవ వచనంలో ఇక్కడ లూకా సువార్తలో ఇక్కడ చెప్తున్నారు ఏమని? అయితే అతడు కోపపడి, ఎవరు కోపపడ్డారు?
కోపపడి లోపలికి వెళ్ళనొల్లక కుమారుడు.
కుమారుడు
కుమారుడు
తండ్రి మీద.
కుమారుడు తండ్రి మీద కోపపడ్డాడు. లోపలికి వెళ్ళనలకు పోయాను. లోపలికి రమ్మంటే తండ్రి కుమారుడు రానంటున్నాడు. ఎంత ఎంత చెప్పినా కుమారుడు లెక్క చేయట్లే.
గనుక
కనుక
అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను.
అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమలాడుకొనెను. లోపలికి రమ్మని బతిమలాడాడంట. ఎందుకు అసలు ఎందుకు అసలు అలా బతిమలాడాల్సిన అవసరం వచ్చింది? కోపం పడడం వల్ల వాళ్ళు అలా బతి బతిమలాడడం వచ్చింది. చూసారా, ఇక్కడ కోపం తండ్రి కొడుకుల్ని దూరం చేస్తుంది.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి కోపం మంచిది కాదు. మనల్ని ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటే మధ్యలో ఎవరొకరు వచ్చి కోపం మనల్ని మా వాళ్ళిద్దరిని విడదీస్తూ ఉంటారు. వాళ్ళ పేరే కోపం. కోపం అంటే
దేవునికి
దేవునికి విరుద్ధం. కాబట్టి ఇక్కడ ఇరవై ఎనిమిదో ఇక్కడ ఈ వచనంలో ఆ కుమారుడులాగా ఇంకెవ్వరు ఉండకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉండేలాగా కోరుకుంటున్నాను. మరియు కోపం మనల్ని దూరం చేస్తుందంట. కోపం మనల్ని దూరం చేస్తుంది. అసలు కోపం అంటే ఏమిటి చూడండి. సమో మొదటి సమ సమూయేలు గ్రంథము పేజ్ నెంబర్ చెప్తా.
మొదటి సమూయేలా మొదటి మొదటి సమూయేలా
సమూయేలు అంతే,
రెండు ఉన్నారా?
అదే మొదటి సమూయేలు జరిగిందే.
ఓకే. టూ.
మొదటి మొదటి సమూయేలు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం చదువుదాం.
దావీదు గాతులో ఆకీషునొద్ద చేరగా అతడును అతని వారందరును తమ తమ కుటుంబముల సమేతముగా కాపురముండిరి.
దావీదు గాతులో ఆకీషునొద్ద చేరగా అతడును అతని వారందరూ తమ తమ కుటుంబముల సమేతగా కాపరముండిరి.
యెజ్రెయేలీయురాలు అహీనోమును నాబాలు భార్య ఉండిన కర్మెలీయురాలగు అబీగయీలు అను అతని ఇద్దరు భార్యలు దావీదునకు కూడా ఉండిరి కూడా ఉండిరి.
ఇజ్రాయేలీయులాగా అహీనోమును నాబాలు భార్య అయ్యుండెను. కర్మేలీయురాలగు అబీగయీలు అన్ను అతని ఇద్దరు భార్యలు దావీదుతో కూడా ఉండిరి.
ఇక్కడ మూడవ వచ- మూడవ వచనంలో దావీదు గాతు గాతులో గాతులో అంటే అది ఒక ప్రాంతం, ఒక పేరు.
అదొక ప్రాంతం.
గాతులో దావీదు గాతులో ఆకీషు ఆకీషు వద్ద చేరగా ఆకీషుతో చేరాడంట. దావీదు గాతులో ఆకీషు యొద్ద చేరాడంట. అతడును అతని వారందరూ తమ తమ కుటుంబాల సమేతంగా కాపురం ఉండరు.
కుటుంబముల సమేతముగా కాపురముండిరి.
దావీదు కుటుంబం అంతా మరియు తర్వాత ఆకీషు కుటుంబం అంతా కలిసి ఉండే ఉన్నారంట. తర్వాత
ఇక్కడ కోపం సంబంధించింది లేదు. దావీదు గాతునకు పారిపోయిన సంగతి
దావీదు అది కాదు, కా- కాపురముండిరి. దాని తర్వాత యెజ్రెయేలులాగా అహీనోయము నాబాలు భార్య అయ్యుండిన కర్మెలీయురాలగు అబీగాయిలు అను ఆ- అతని ఇద్దరు భార్యలను దావీదుతో కూడా ఉండురి.
యెజ్రెయేలీయురాలగు అహీనోయము నాబాలు భార్యయుండిన కర్మెలీయురాలగు అబీగయీలు అను అతని ఇద్దరు భార్యలను దావీదుతో కూడా ఉండిరి ఉండిరి.
ఎందుకు దావీదుతో కూడా ఉన్నారు?
ఎవరి
అసలు కోపం అంటే ఏమిటంటే దేవునికి విరోధంగా చేసేదే కోపం.
మళ్ళీ కోపం వచ్చేది.
కోపం అంటే సాతాను. సాతాను అంటే కోపం. కోపం సాతాను ఆయుధం. కోపం కోపం అంటే సాతాను ఒక ఆయుధం.